నమస్తే, welcome to news AP. శ్రీనివాసుని కళ్యాణం కమనీయం, కడు రమణీయం. శ్రీవారి కళ్యాణాన్ని కనులారా వీక్షిస్తే ఆ భాగ్యం కమనీయం. ఆ క్షణంలో భక్తుల కన్నుల్లో కనిపించే ఆనంద బాష్పాలు వర్ణనాతీతం. ఈ మధురఘట్టం తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపులంక హరిహర మహాక్షేత్రంలో ఆవిష్కృతమైంది. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారి దివ్య కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయం ఎదురుగా ఏర్పాటు చేసిన వేదికలో కళ్యాణాన్ని పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. సాయంత్రం వేళలో కళ్యాణ వేదిక పరిసరాలను సుగంధభరిత పుష్పమాలికలతో అలంకరించారు. మామిడి తోరణాలతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. ఆలయ ప్రాంగణంలో శ్రీవారిని, అమ్మవార్లను ప్రత్యేక వాహనంపై ఉంచి పెండ్లి ముస్తాబు చేశారు. కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఆలయ కమిటీ ప్రత్యేకంగా తీసుకొచ్చిన వాయిద్య బృందాలు ఆకర్షణగా నిలిచాయి. ఆలయ చైర్మన్ మార్గాని సత్యనారాయణ సాంప్రదాయంగా పట్టు వస్త్రాలను సమర్పించారు. సుముహూర్త సమయంలో వేద మంత్రోచ్చరణలు, బాజా భజంత్రీలు, బాణసంచా నడుమ నూతన వధూవరులు శిరస్సుపై జీలకర్ర బెల్లం ధరింపజేశారు. వైకుంఠవాసుని కళ్యాణాన్ని వీక్షించేందుకు భక్తజనం తరలివచ్చారు. భక్తులందరికీ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు.